మా స్టూడెంట్స్ అందరూ వచ్చి కూర్చోవాలి. ఫస్ట్ స్టూడెంట్స్ అందరూ రావాలి, టీచర్స్ కూడా రావాలి. స్టూడెంట్స్ అందరూ రావాలమ్మా ఇక్కడికి.
అమ్మా అమ్మా, ఒకసారి ఫోన్ ఇవ్వా, గేమ్ ఆడుకుంటాను. అమ్మా అమ్మా, నాకు ఇవ్వవా ఫోను, నేను గేమ్స్ చూస్తాను. ఇది తప్పు కదా, అమ్మ తెచ్చచ్చా. అమ్మ చెప్పేది కూడా నీ మంచి కోసమే కదా. పిల్లలు దేవుడితో సమానం మరి. చెప్పు.
అందరు రావాలమ్మా, పిల్లలు అందరు రావాలి. లోపల ఉన్న పిల్లలు అందరూ ఇక్కడికి రావాలి. పేరెంట్స్ పిల్లలు అందరూ ఇక్కడికి రావాలి.
మేడం అయిపోయింది మేడం.
మా కార్పెట్ తీసుకోండి వచ్చేటప్పుడు పిల్లలు కార్పెట్ తీసుకొని కూర్చోండి.
అందరు రావాలి, పిల్లలు పేరెంట్స్ అందరూ ఇక్కడికి రావాలి. కూర్చోవాలి త్వరగా, అందరూ మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం, త్వరగా రావాలి.
మా స్కూల్లో జరుగుతున్నటువంటి మెగా పేరెంట్స్ ఈవెంట్కి మా పిల్లల యొక్క పేరెంట్స్ వేస్తున్న ముగ్గులండి, చూడండి.
మన school chairman S M C chairman Sagar గారికి స్వాగతం పలుకుతున్నాం. ఎస్ఎంసి చైర్మన్ సాగర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అట్లానే మనకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి మీకు తెలిసినట్టు మెగా పేరెంట్ టీచర్ మీట్ అనేది మనకి జరగబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మనకి జరగబోతుంది జరుగుతుంది. ఈరోజు మన స్కూల్లో కూడా మన ప్రభుత్వ ఆదేశాల మేరకు మన ఎస్ఎంసి పేరెంట్ టీచర్ మీట్ అనేది మనం జరుపుకుంటున్నాం. అందరికీ స్వాగతం అండి, పేరెంట్స్కి, టీచర్స్కి, మనకి ముఖ్యంగా పిల్లలకి, పేరెంట్స్ పేరెంట్స్ తర్వాత అతిథులకి అతిథులకి స్వాగతం. మనకి వచ్చేస్తున్నారు మన మన ప్రోగ్రామ్కి ముఖ్య అతిథులుగా బత్తుల నాగేశ్వరరావు గారు విచ్చేస్తున్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. తర్వాత తర్వాత మనకి అతిథులైనటువంటి ఈతర కోటేశ్వరరావు గారిని ఈరోజు మన పేరెంట్ టీచర్ మీట్కి ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం అండి. అలాగే మన స్కూల్ ఎస్ఎంసి చైర్మన్ అయినటువంటి సాగర్ గారికి సాగర్ గారికి స్వాగతం పలుకుతున్నాం. తర్వాత తర్వాత మన మేడం. తర్వాత మన ప్రిన్సిపల్ మేడం అయిన సునీత లక్ష్మి గారిని సాదర స్వాగతం పలుకుతున్నాం.
లెర్నింగ్ బై డూయింగ్ ద్వారా విద్యార్థులను నూతన తరహా కార్యక్రమాలను అందిస్తూ కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా మా విద్యార్థులను, టీచర్స్ ను కూడా నూతన తరహాలో ట్రైనింగ్ ప్రోగ్రామ్ ను అందిస్తున్నటువంటి మన మంత్రా టీమ్ మెంబర్స్ ను కూడా ఈ పీటీఎం కార్యక్రమానికి విచ్చేసినందుకు ఎంతో సంతోషంగా ఉందండి. ఈ పీటీఎం కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరి తరఫున, మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. ఆ తర్వాత మనకి ఎప్పుడు కూడా వైద్య సహాయం చేస్తూ, వైద్య సహాయాన్ని నిర్వహిస్తూ మనకి ఎప్పుడు కూడా అండదండలుగా ఉండేటటువంటి మన పిల్లలు ఎప్పుడు జబ్బు పడినా కానీ, ఏదైనా మందులు తక్కువ పడినా కానీ మా పిల్లల్ని సొంత పిల్లలుగా చూస్తూ వైద్యం అందిస్తున్నటువంటి ఏఎన్ఎం గారు మరియు వాళ్ళ యొక్క టీం రమాదేవి మేడం గారి టీం అయినటువంటి రమాదేవి మేడం గారు వచ్చి వెళ్ళిపోయారండి. ఇంకా ఏఎన్ఎం గారు ఉన్నారు. శ్రీ శ్రీమతి కె ఎంవి రామమ్మ గారిని కూడా సాధారణంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను.
డాక్టర్ గారు ఉన్నారు, ఇంకో డాక్టర్ ఇంకో డాక్టర్ ఉన్నారు కదా, ఎవరు డాక్టర్ పేరు? పావని డాక్టర్ గారు, పావని ఉన్నారు.
ఆ తర్వాత ఎమ్మెల్యేహెచ్ఓ గారైనటువంటి పావని గారిని కూడా వేదిక వేదిక మీద ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాను. వేదిక వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను. తర్వాత మన నిత్య సంరక్షిస్తూ ఉండేటటువంటి మహిళా పోలీస్ అయినటువంటి శ్రీమతి సరిత గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను. ఎంతో సున్నిత స్వభావాలు, మితభాషి, ఎంతో కష్టపడి విజయ విజయ శిఖరాలను అధిరో విజయ శిఖరాలను అధిరోహించినటువంటి శ్రీమతి రత్నప్రభ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఇంకా అదే కాకుండా మాదన మహిళా పోలీస్ అయినటువంటి జయంతి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మా అందరిలో ఒకటిగా ఉంటూ మా అంద అంటే మా చెల్లెళ్ళందరికీ అన్నగా ఉంటూ మాలో ఒకటిగా ఉంటూ ఎంతో సున్నిత స్వభావం మరియు ఎప్పుడు కూడా కోప్పడనటువంటి వ్యక్తి అనమాట. ఆయన కోప్పడని వ్యక్తి, అందరినీ కూడా అక్కలాగా చెల్లెలాగా భావించి మా అందరినీ కూడా ఒకే ఒక అన్న, మా అందరి కలిపి ఒకే ఒక అన్న అనమాట. మా రాజన్న గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. వెళ్ళండి,
నేను చేస్తాను,
మీరు కూర్చోండి సార్. ఇంకెవరన్నా ఉన్నారా?
పర్లేదు.
ఇంకెవరన్నా ఉన్నారా మేడం? ఇంకెవరన్నా ఉన్నారా? లేరు కదా
మన ఎవరుంటారు?
మేడం. ఆ తర్వాత ఎప్పుడు కూడా మాకు సహకరించేటటువంటి ఒక పేరెంట్స్ కమిటీ కమిటీ ఒకటి ఉంది మనకి. ఆ కమిటీ మెంబర్స్ అందరూ కూడా మాకు ఎంతగానో సహకరిస్తారు. అందులో ఒక మెంబర్ అయినటువంటి వైస్ చైర్మన్ గారైనటువంటి ఎస్ఐ గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఎస్ఐ గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మొట్టమొదటగా తల్లిదండ్రుల సమావేశానికి ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ఘన స్వాగతం తెలియజేస్తున్నామండి. ఒక్కసారి విద్యార్థులందరూ కూడా కరతాళ అందరూ తల్లిదండ్రుల్ని స్వాగత సుమాంజులతో మీరు ఆహ్వానించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నామండి.
ఆ తర్వాత ఉపాధ్యాయులందరూ కూడా తమ తమ సీట్లలో ఆఫీసులో ఆఫీసులో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఒక చిన్న సందేశంతో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ మా ప్రిన్సిపల్ గారైనటువంటి శ్రీమతి లక్ష్మీ సునీత గారిని ఈ కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన డాక్టర్ నాగేష్ గారు, అలాగే మహిళా పోలీస్ గారు, అలాగే మా మెడికల్ ఆఫీసర్ గారు, మా ఎస్ఎంసీ చైర్మన్ గారు, అందరికీ పేరు పేరున మా డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్గా మేడం గారు, పేరెంట్స్ అందరికీ కూడా స్వాగతం, స్వాగతం. ఇవాళ ఇంపార్టెన్స్ ఏంటనేది మీ అందరికీ తెలుసు. మీ అందరు రావాలి, మీ అందరికీ ఇక్కడ భోజన ఏర్పాట్లు చేశాము. అలాగే మీ పిల్లలు చేసిన క్లాస్ రూమ్ డెకరేషన్స్, వాళ్ళ ప్రోగ్రెస్ కార్డ్స్ అన్ని మీకు ఇస్తారు. వాళ్ళ గురించి మీరు టీచర్స్ పేరుతో పేరు ఒక్కొక్క పేరెంట్స్తో మాట్లాడతారు. ఇవాళ చాలా షెడ్యూల్ ఇచ్చారు, ఏమేం చేయాలి అనేది గవర్నమెంట్ మాకు గైడ్ లైన్స్ ఇచ్చారు. అందులో భాగంగా మీ అందరినీ నైన్ ఓ క్లాక్ కల్లా రావాలి కూడా మీకు ఇన్ఫార్మ్ చేశాము. కానీ చాలా మంది పేరెంట్స్ రారు. ఇలాంటి సందర్భంలో అంటే పేరెంట్స్ ఏంటి మా పాప పరిస్థితి, ఎప్పుడు మనం లాస్ట్ గెట్ టుగెదర్ ఏప్రిల్లో కలిసాము. అదే మనకి టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కూడా ఆ రోజు అనౌన్స్ అయ్యాయి. మనం క్రాకర్స్ కాల్చాము. స్కూల్.